ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఇంక ఈ రోజు వీడియోలో మన బాబా గారి సందేశం అండి. మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నీ సాయి తండ్రి సందేశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దమ్మా. ఎందుకంటే నువ్వు ఎంతగానో అడుగుతున్నా, ఎంతగానో తెలుసుకోవాలి అని అనుకుంటున్నా, ఎంతగానో కోరుకుంటున్నా, ఎంతగానో కలలు కంటున్నా నీకు ఇష్టమైన వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారు, వారి మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఎంత ప్రేమను దాచుకున్నారు, నన్ను ఇష్టపడుతున్నారా లేదంటే మొహమాటంతో ఇలా ఉంటున్నారా, లేదా నన్ను దూరం చేసుకోవాలి అని అనుకుంటున్నారా, దూరంగా వెళ్ళిన వారు మళ్ళీ నా దగ్గరకు వస్తారా అని ఇలా ఎన్నో సందేహాలు నీ మనసులో ఉన్నాయి కదమ్మా. ఇలా నీకు ఇష్టమైన వ్యక్తి గురించి ఆలోచిస్తున్నావు కదమ్మా. చూడు తల్లి, నీకు ఇష్టమైన వ్యక్తిని మనసులో తలుచుకుంటూ ఒక పువ్వునైతే తాకు తల్లి. వారు నీ గురించి ఏమనుకుంటున్నారో, ఎలా ఆలోచిస్తున్నారు, వారి మనసులో ఎటువంటి అభిప్రాయం ఉందో, ఎటువంటి ప్రేమ ఉందో, లేదంటే కక్షలు ఉన్నాయా, నిర్లక్ష్యం ఉందా, లేదంటే చిన్న చూపు ఉందా, ఇప్పుడు ఈ క్షణం వారి మనసులో ఏమున్నది అనేది ఇప్పుడు ఈ క్షణం ఇక్కడే నీకు చెప్పేస్తాను తల్లి. ప్రతి చరిత్ర కూడా నీకు చెప్పేస్తా. పాలక పాలు, నీళ్ళకు నీళ్లు అన్నీ కూడా తేల్చేస్తా. ఇక్కడ మూడు పువ్వులనైతే ఉంచాను తల్లి. నువ్వు ఒక వ్యక్తిని తలుచుకుంటూ ఒక పువ్వునైనా తాకవచ్చు, లేదంటే ముగ్గురు వ్యక్తుల కోసం నువ్వు ఇక్కడ మూడు పువ్వులనైనా సరే ఎంచుకోవచ్చమ్మా. అది నీ నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. మరి ఒక్కొక్క వ్యక్తి కూడా నీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, నువ్వు వారి జీవితంలోకి రావటం వలన వారు సంతోషంగా ఉన్నారా, బాధ కలుగుతుంది అని అనుకుంటున్నారా, లాభపడుతుంది అని అనుకుంటున్నారా, లేదంటే నష్టపోయాము అని అనుకుంటున్నారా, లేకపోతే నిన్ను వదిలించుకోవాలి అని అనుకుంటున్నారా, లేదంటే జీవితాంతం నీతో కలిసి ఉండాలి అని అనుకుంటున్నారా, అసలు వారి ఆలోచన ఏమిటి అనేది ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకోవాలి అని నీ సాయి తండ్రి నీకు తెలియజేయబోతున్నారమ్మా. కాబట్టి నా మీద భక్తితోటి నీ సాయి తండ్రి తెచ్చినటువంటి ఈ సందేశాన్ని అసలు వదులుకోవద్దు తల్లి. వదులుకున్నావు అంటే ఇలాంటి అవకాశాన్ని మళ్ళీ మళ్ళీ సాయి ఇవ్వడు. ఈ సాయి తండ్రి అవకాశం ఇచ్చినప్పుడే నువ్వు వినియోగించుకోవాలి తల్లి. అయితే ఈ రోజులు నీ మనసులో ఉన్న వారి గురించి అయితే నేను ప్రతి ఒక్కటి కూడా చెప్పబోతున్నాను తల్లి. జాగ్రత్తగా వినేందుకు ప్రయత్నం చేయమ్మా అని అయితే మన బాబా గారు ఏదో కొత్త సందేశం అయితే మనకి తీసుకువచ్చారండి. ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి, మనం ప్రేమించిన వాళ్ళు, మన భర్త, లేదంటే ప్రతి ఒక్కరూ మన స్నేహితులు కావచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేదంటే మన బంధువులు కావచ్చు, ఇష్టమైన వ్యక్తులు ఉంటారు. వారు నా గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది కదండి. అది ఈ రోజైతే మీకు నిజం కాబోతుందండి. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. బాబాగారు మీకైతే మీ మనసులో ఉన్నదంతా కూడా మీకు చెప్తారండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసిన వారైతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు కూడా ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఎటువంటి ఫలితం లేక చాలా విసుగు చెంది ఉండుంటారు కదండి. మీరు ఒక్కసారి ఈ గురువు గారి దగ్గర ప్రయత్నించండి, కాదు లేదు అనే మాటే ఉండదండి. సబ్స్క్రైబర్స్ చాలామంది గురువుగారి దగ్గర చూపించుకుంటున్నారండి. చాలామందికి మంచి ఫలితం వచ్చింది. ఒకరైతే మెసేజ్ చేశారు, అక్క మేము ఎప్పుడూ కూడా భార్యాభర్తలు ఇద్దరం కూడా ఎప్పుడూ గొడవలు పడుతూ ఉండేవాళ్ళం అక్క, విడిపోవటానికి కూడా సిద్ధమయ్యాము. నాకైతే ఆయనతో కలిసి ఉండటమే ఇష్టమే, కానీ ఆయన మరీ అంతగా గొడవ చేయటం వల్ల విడిపోవాలని అనుకున్నాము. కానీ చివరి ప్రయత్నంగా ఏదో ఒకటి చేయాలి అని నాకైతే ఆలోచన వచ్చింది. అది బాబాగారే ఈ గురువుగారి రూపంలో అయితే నాకు సహాయం చేశారక్క. నేను మీ వీడియోస్ చూస్తూ ఉంటాను కదా, నేనైతే ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారికి మా సమస్య చెప్పాను. వారైతే గురువుగారు అయితే మా సమస్యకు తగిన పూజలు చేసి మంచి పరిష్కారం చూపించారక్క. కొన్ని రోజులకి మా భర్తలో అయితే చాలా మంచి మార్పు వచ్చింది సిస్టర్, మేమైతే ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాము అని అయితే కామెంట్ చేశారండి. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఎటువంటి సమస్య ఉన్నా సరే నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ధనం నిలకడ లేకపోవడం, విద్య, ఉద్యోగం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు ఇరవై నాలుగు గంటల పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఒక్కసారి గట్టిగా నీ సాయి తండ్రిని మనసులో తలుచుకో. నీ భారం అంతా కూడా నీ సాయి తండ్రి మీద వెయ్యి. ఒక నెంబరు ఉన్న ఒక ఫ్లవర్ని అయితే తాకు తల్లి. ఎవరి గురించి అయితే మనసులో అనుకుంటూ తాకావో వారు నీ గురించి ఏమనుకుంటున్నారో, వారు మనసులో ఏముందో ఇప్పుడే చెబుతాను వినమ్మా. ముందుగా అయితే ఒకటవ నెంబరు ఉన్న ఫ్లవర్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో మనసులో అయితే ఎటువంటి అయోమయమూ లేదమ్మా. అలాగే వారు నీ గురించి ఇలా అనుకుంటున్నారు, నువ్వు చాలా మంచి వ్యక్తివి అని, మంచి ఆలోచనలతో ఉంటావు అని, మంచి నడకగా నడవడికగా ఉంటావు అని, మంచి పాజిటివ్గా ఉంటావు అని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. నువ్వు సంతోషంగా ఉండటం ఇష్టం, ఎక్కువగా ఆనందంగా స్నేహితులతో గడపడం నీకు ఇష్టము అని అయితే వారు అనుకుంటున్నారు. చాలా ప్రాక్టికల్ వ్యక్తివి అని అయితే అనుకుంటున్నారు. ఊహల్లో కలల్లో కాకుండా నిజ జీవితంలో బ్రతకడానికి ఇష్టపడతావు అని, ఏదైనా సరే ఆచరణాత్మకంగా చేసి చూపించటానికి ముందుంటావు అని అయితే వారు అనుకుంటున్నారమ్మా. నీకు చాలా ఆత్మవిశ్వాసం ఉంది అని అయితే ఆ వ్యక్తి నీ గురించి అనుకుంటున్నారు. ఇంకా ఈ వ్యక్తి అయితే నీ గురించి ఇలా కూడా అనుకుంటున్నారు. నీ గురించి ఒక అభిప్రాయం కూడా ఏర్పరచుకున్నారు. నువ్వైతే పూర్తిగా తనలాంటి వ్యక్తివే అని, నిన్ను చూస్తే చాలు తనని తాను చూసుకున్నట్లు ఉంటుంది అని అయితే వారు అనుకుంటున్నారు. నీ జీవితంలో జరిగినట్లుగానే వాళ్ళ జీవితంలో కూడా జరిగాయి. ఉదాహరణకు నువ్వు మోసపోయినట్లుగానే వాళ్ళు కూడా మోసపోయారు. అంటే ఇతరుల చేతుల్లో మోసపోయారు. ప్రతి చోట కూడా ఎక్కడ చూసినా సరే ఇద్దరం కూడా ఒకేలా ఉన్నాము అని అయితే వారికి అనిపిస్తుంది. మీరు ఇతరులకి ఎంత మంచి చేసినా సరే మీకు ఎటువంటి మంచి రాలేదు అని కూడా వారు మీ గురించి అనుకుంటున్నారు. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఒక బాధ అనేది ఉంటుంది. ఆ బాధ గురించి ఎప్పుడూ కూడా మాట్లాడుతూ ఉంటారు. కానీ నువ్వు మాత్రం నీ బాధని మరిచిపోయి మంచి జీవితాన్ని గడపాలి అని ఆలోచిస్తూ ఉన్నావు. నువ్వు ఒంటరిగా ఉన్నా, చాలా బాధలో ఉన్నా సరే పైకి మాత్రం చాలా సంతోషంగా కనిపిస్తావు. ఆ బాధ అనేది అస్సలు కనపడనివ్వు అని అయితే వారు నీ గురించి అనుకుంటున్నారు. గతంలో అంతగా బాగోలేదు, నీ జీవితంలో ఎక్కువ కష్టాలు ఎదుర్కొన్నావు. అయినా సరే ఎవరికీ కూడా ఫిర్యాదు చేయలేదు. కానీ నీ ప్రతి విషయాన్ని కూడా వారు గమనించారు. పూర్తిగా నువ్వు కూడా తనలాంటి వ్యక్తివే. చూడు తల్లి, ఇక్కడ ప్రేమ అని చెప్పను కానీ గాఢమైన స్నేహం అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఆప్యాయత కనిపిస్తుంది, అనురాగం కనిపిస్తుంది. అరే ఈ వ్యక్తి కూడా నాలాంటి వారే అని అయితే వారు అనుకుంటున్నారు. నీకు ఎవరినీ మోసం చేసే గుణం లేదు అని, అందరికీ సహాయం చేస్తావు అని, తనకు కూడా అలాంటి లక్షణాలే ఉన్నాయి అని అయితే వారు అనుకుంటున్నారు. అలాగే నీకు ఊరంతా కూడా తిరగడం ఇష్టం లేదు అని ఉండదు అని కూడా వారు అనుకుంటున్నారు. కానీ పుణ్యతీర్థాలకి వెళ్ళటానికి ఇష్టపడతావు అని, అక్కడ ప్రశాంతంగా గడపడానికి ఇష్టపడతావు అని అయితే వారు గమనించారు. ఈ సమయంలో ఇప్పుడైతే నువ్వు ప్రేమకి అంత ప్రాధాన్యత ఇవ్వటం లేదు. ఎందుకంటే గతంలో నీకు ప్రేమ విషయంలో నీకు అంత సాఫీగా సాగలేదు తల్లి. నువ్వు ఈ విషయాన్ని వారితో చెప్పి ఉండవచ్చు, చెప్పకుండా ఉండకపోవచ్చు. కానీ ఆ వ్యక్తి అయితే నిన్ను చూసినప్పుడు ఈ వ్యక్తి నాలాంటి వ్యక్తి, అన్నీ కూడా నాలాంటి లక్షణాలే ఉన్నాయి, నాలాగే ఉన్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. అయితే మీరు వారికి ఒక సొంత ప్రతిబింబంలా కనిపిస్తున్నారు. నువ్వు కోరుకున్న వ్యక్తి నీ గురించి చాలా గొప్పగా అనుకుంటున్నారు, చాలా గొప్పగా ఆలోచిస్తున్నారు తల్లి. నీ జీవితంలో ఏవైతే జరిగాయో, ఎటువంటి సంఘటనలు జరిగాయో తన జీవితంలో కూడా అలాగే ఉన్నాయి. నిన్ను చూస్తే అద్దంలో తనని తాను చూసుకున్నట్లే ఉంది అని అనుకుంటున్నారు.
అంటే ఇక్కడ మీ బంధం చాలా గొప్పగా ఉంది తల్లి. ఆ బంధం ఏదైనా సరే, స్నేహ బంధమైనా, ప్రేమ బంధమైనా, భర్తల బంధమైనా సరే, ఏదైనా సరే జీవితాంతం కూడా సాఫీగా సాగుతుంది తల్లి. ఆలోచించవలసిన అవసరమే లేదమ్మా. ఇప్పుడైతే రెండో నెంబరు ఉన్న పువ్వు తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఏం చెప్తున్నారో తెలుసుకుందామండి. రెండవ నెంబరు ఉన్న పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం తల్లి. తల్లి, నువ్వు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న, నువ్వు ఆలోచిస్తున్న వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? నువ్వు ఈ సమయంలో చాలా ఇబ్బందుల్లో ఉన్నట్లు వారైతే అనుకుంటున్నారు. మీ జీవితంలో పెద్ద సమస్య వచ్చి ఉండవచ్చు, లేదంటే మీ బంధం ముగిసిపోయి కూడా ఉండి ఉండవచ్చు. నువ్వు వీళ్ళకి దూరంగా ఉండి ఉండవచ్చు. అది రోజులు కావచ్చు, వారాలు కావచ్చు, నెలలు కావచ్చు. ఆ వ్యక్తి నిన్ను మోసం చేశారు కాబట్టి తన తప్పు తాను తెలుసుకుని ఫీల్ అవుతూ ఉన్నారు. నువ్వైతే మనసులో ఇలా అనుకుంటూ ఉండవచ్చు తల్లి, బ్రతకాలి అని లేదు అని ఈ విషయాన్నైతే వారితో నువ్వు చర్చించి ఉండవచ్చు. ఎందుకంటే ఏదైనా స్నేహితుల ద్వారా ఈ విషయం అనేది వారికి తెలిసి ఉండవచ్చు. అంటే నీ మనసులో ఉన్న బాధ అయితే ఏదైతే ఉందో, అంటే నాకు బ్రతకాలని లేదు, చాలా బాధగా ఉంది అని నువ్వు ఎవరి దగ్గరైనా సరే, అంటే తెలిసిన వాళ్ళ దగ్గర చెప్పి ఉండవచ్చు, వాళ్ళైతే వాళ్ళకి చెప్పి ఉండవచ్చు. ఇప్పుడైతే వాళ్ళకి నువ్వు చాలా బాధలో ఉన్నట్లు అయితే అనిపిస్తుంది. నీ గురించి ఈ వ్యక్తి ఇంకా ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? నీకు ఏదైనా అనారోగ్య సమస్య వచ్చి ఉండవచ్చు, నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు అని అయితే వారు అనుకుంటున్నారు. నీ వ్యక్తిగత జీవితం కూడా సరిగ్గా లేదు అని అయితే వారికి అనిపిస్తుంది. గతంలో నువ్వు ఎన్నో విజయాలను సాధించావు. నువ్వు జీవితంలో చాలా పేరు ప్రతిష్టలు సంపాదించావు. నువ్వు ఎక్కడ ఉన్నా, ఏం చేసినా అందరి హృదయాలను కూడా గెలుచుకుంటావు. అయితే ఇక్కడ మీ ఇద్దరి మధ్య బంధం అనేది ఉంది తల్లి. అది ఏ బంధమైనా కావచ్చు, ఒక విడదీయలేని బంధం అయితే ఉంది తల్లి. తల్లి, ఆ వ్యక్తికి అర్థమైంది. ఆ వ్యక్తి ఇలా అనుకుంటున్నారు, నిన్ను మోసం చేయటం వలన నువ్వు ఒంటరిగా మిగిలిపోయావు అని అయితే వారు అనుకుంటున్నారు. నీ వ్యక్తిగత జీవితం అయితే నువ్వు కోల్పోయావు అని అయితే వారు అనుకుంటున్నారు. కెరియర్ పరంగా ఎంత బాగున్నా సరే బంధం విషయాల్లో చాలా నిరాశగా అయితే ఉన్నావు తల్లి. ఈ సమయంలో వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? నువ్వు వాళ్ళని చాలా గుర్తు చేసుకుంటున్నావు అని. ఇక్కడ మీ ఇద్దరు ఒకరికి ఒకరంటే చాలా ఇష్టం, ఇద్దరి మధ్య కూడా చాలా ప్రేమ ఉంది, చాలా ఆప్యాయత ఉంది. కానీ మీ బంధం అనేది మీరు కోరుకున్నట్లుగా సాగటం లేదు. ఈ వ్యక్తి గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తున్నావు. నువ్వైతే వాళ్ళకి దగ్గరగా ఉన్నావు అని అయితే వారు భావిస్తున్నారు. వాళ్ళు ఇంకా నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? మీ ఇద్దరి మధ్య ఉన్న గతం అసలు అంతగా మంచిది కాదు. విషయాలన్నీ కూడా మీరు ఒకరి కోసం ఒకరు ఆలోచించినట్లుగా సాగలేదు. మీరు తనతో లేకపోయినా సరే తనతో ఉన్నట్లు ఊహించుకుంటున్నారు. అలాగే నువ్వు కూడా తనని గుర్తు చేసుకుంటూ ఉంటావు అని అయితే వారు అనుకుంటున్నారు. మీ ఇద్దరి జీవితంలో చాలా విషయాలు ఉన్నాయి.
భవిష్యత్తులో నువ్వు చాలా విజయాలు సాధిస్తావు తల్లి. అన్నీ కూడా వాళ్ళు చూస్తూనే ఉన్నారు. వాళ్ళ దృష్టిలో నువ్వు చాలా మంచి వ్యక్తివి తల్లి. ఇద్దరి జీవితం కొత్త స్థాయిగా ప్రారంభమవుతుందమ్మా. నీకు మాట ఇస్తున్నాను కదా, చాలా సంతోషాలు మీ ఇద్దరి జీవితాల్లోకి వస్తాయి. మీ ఇద్దరూ కూడా ఒకటవుతారు. నీ సాయి తండ్రిని మాట ఇస్తున్నాను. ఎందుకంటే ఇద్దరూ కూడా ఇంత ఇదిగా ఒకరిని ఒకరు అభిమానించుకునే వాళ్ళు ఎప్పటికీ కూడా దూరం కాకూడదు. కాబట్టి మీరిద్దరూ కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పుడైతే మూడో నెంబరున్న పువ్వును తాకిన వారు ఎవరైతే ఉన్నారో చూడు తల్లి, నీ హృదయంలో నీ మనసులో ఉన్న వ్యక్తి వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, ఏమిటి అనేది ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా చెబుతానమ్మా. జాగ్రత్తగా విను తల్లి. వారి జీవితంలో అతిపెద్ద సంతోషం అని అయితే వారు అనుకుంటున్నారు. నీ రాక వల్ల వారి జీవితంలో వారు కోరుకున్నదంతా కూడా వచ్చింది అని అనుకుంటున్నారు. అయితే కుటుంబాన్ని కూడా బాగా చూసుకుంటారు. ఆ వ్యక్తి అయితే కుటుంబానికి విలువ ఇస్తారు. నీ రాకతోటి వారి జీవితంలో సంతోషం వచ్చింది అని అయితే వారు అనుకుంటున్నారు. ఈ వ్యక్తినే వారి జీవితంలో భాగస్వామిగా అయితే కోరుకుంటున్నారు. అయితే వాస్తవానికి కుటుంబానికి కూడా వ్యతిరేకంగా వెళ్ళవలసి వస్తుంది నీ కోసం. ఒకవేళ మీరిద్దరూ ప్రేమించుకున్నట్లయితే కుటుంబానికి వ్యతిరేకంగా వెళ్ళైనా సరే నిన్ను పెళ్లి చేసుకుంటారు. ఒకవేళ జీవిత భాగస్వామి అయితే అక్కడ కూడా కుటుంబాన్ని ఎదిరిస్తారు. భార్య అయితే పుట్టింటి వాళ్ళని కూడా ఎదిరించడానికి సిద్ధపడుతుంది. గురించి అయితే నీ భార్య అలా చేస్తుంది ఎలా చేస్తుంది అని అత్తింటి వాళ్ళు చెప్పినా సరే వాళ్ళని ఎదిరించడానికి సిద్ధపడతాడు భర్త అయితే. మిమ్మల్ని వదులుకోవటానికి ఏమాత్రం కూడా ఇష్టపడటం లేదు. మీకోసం ఎవరినైనా సరే ఎదిరించడానికి సిద్ధపడుతున్నారు. నాకు తెలుసు తల్లి, నీ రాక వల్ల వాళ్ళ జీవితంలో సంతోషం వచ్చింది అని, నీ రాక వల్ల వారి జీవితం సంపూర్ణమయ్యింది అని అలా అయితే వారు భావిస్తున్నారు. ఎటువంటి అడ్డంకులు వచ్చినా సరే నీతో బంధాన్ని కొనసాగించటానికి, ఆ అడ్డంకులన్నీ తొలగించటానికి వారైతే సిద్ధంగా ఉన్నారు. అయితే నీకు చాలా ప్రేమను ఇవ్వాలి, చాలా సంతోషాన్ని ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ వ్యక్తి అయితే రాత్రింబవళ్ళు నీ గురించే ఆలోచిస్తూ ఉన్నారు. నువ్వు తన లైఫ్లో లేకపోతే తన జీవితం ఏమయ్యేదో అని కూడా ఆలోచిస్తున్నారు. ఇద్దరి బంధంలో కుటుంబం అయితే అడ్డు వస్తుంది. దానిని దాటి మీ ఇద్దరు అయితే చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా ఈ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? తన సంతోషమంతా నీ నీ దగ్గరే ఉంది అని, నువ్వు తన కోసం ఏమైనా చేయగలవు అని, తనని బాగా అర్థం చేసుకుంటావు అని, ఇలాంటి నిన్ను అస్సలు వదులుకోకూడదు అని, జీవితాంతం నీతో కలిసి ఉండాలి అని ప్రతి క్షణము కూడా భగవంతుని వేడుకుంటున్నారు. ఇక తోడు నీడగా ఉండాలి అని అయితే వారు అనుకుంటున్నారు. రాత్రింబవళ్ళు కూడా నీ గురించే ఆలోచిస్తున్నారమ్మా. అలాగే ఇలా కూడా అనుకుంటున్నారు, ఈ వ్యక్తి నా జీవితంలోకి రావటం వలన నేను కన్న కలలన్నీ కూడా నిజమయ్యాయి.
నీ రాక వారి జీవితంలో వెలుగును నింపుతుంది. నీ రాక వారి జీవితంలో ఒక శక్తిని ఇస్తుంది. ఇంతటి అదృష్ట దేవతను నేను వదులుకోకూడదు అని అయితే వారు గట్టిగా నమ్ముతున్నారు. ఎలాగైనా సరే నీతో జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడపాలి అని, బంధాన్ని వివాహ బంధంగా మార్చుకోవాలి అని అయితే వారు అనుకుంటున్నారు. కాబట్టి నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు మూడో నెంబర్ ఉన్న పువ్వును తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అనే రూల్ అయితే లేదు. కనెక్ట్ అయిన వారు హ్యాపీగా ఫీల్ అవ్వండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. మరి ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.